ఈరోజు హైదరాబాద్ సంస్థానం భారతదేశంలో విలీనమైన రోజు. పటేల్ గారు నిజాం సార్ని భారతదేశంలో హైదరాబాద్ సంస్థానాన్ని విలీనం చేయవలసిందిగా కోరారు. దాంతో నిజాం పటేల్ గారికి హైదరాబాద్ సంస్థానాన్ని నేను ఈరోజు సెప్టెంబర్ పదిహేనున విలీనం చేస్తున్నానని చెప్పారు. కాబట్టి ఈరోజు విలీన దినోత్సవంగా జరుపుకోవడం జరిగింది. ఈరోజు గన్పార్క్ దగ్గర సీఎం రేవంత్ రెడ్డి గారు అమరవీరులకి త్యాగ అమరవీరులకి నివాళులర్పించడం జరిగింది. కాకపోతే రేవంత్ రెడ్డి గారిని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒక విన్నపం, ఈ గన్ పార్క్ దగ్గర ఈ అమరవీరుల స్తూపాన్ని చెక్కినటువంటి యాదగిరి గారి పేరుని ఇనాగ్రేషన్ చేసి ఆ పేరుని లాంచ్ చేస్తే నెక్స్ట్ జనరేషన్ కూడా ఈ శిలాఫలకాన్ని చెక్కిన వ్యక్తులు ఆ అమరవీరుల త్యాగాలకు గుర్తుగా ఒక శిలాఫలకాన్ని పెట్టడం వల్ల నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి కూడా ఇది ఒక మెమరబుల్గా ఉంటుంది అనేది ఉద్దేశంతో చెప్పడం తెలుస్తుంది. Thank you sir. ఇంకా యువత యువత తెలంగాణ త్యాగధనుల తెలంగాణ అమర తెలంగాణ అనేదే ఒక త్యాగాలతో వచ్చింది తెలంగాణ. అది ఎవరో పోరాటం చేస్తేనో, ఉద్యమం చేస్తేనో, లేకపోతే మరి ఇప్పుడు వచ్చిన సోనియా గాంధీ గారు సంతకం పెడితేనో, లేకపోతే కేసీఆర్ గారు అమర నిరాహార దీక్ష చేస్తేనో వచ్చింది కాదు తెలంగాణ. తొలి దశ ఉద్యమంలో అయినా మలి దశ ఉద్యమంలో అయినా అమర వీరులైతేనే, వాళ్ళ ప్రాణాలు త్యాగం చేస్తేనే తెలంగాణ వచ్చింది. సంతకంతో వచ్చింది కాదు, ఉద్యమంతో వచ్చింది కాదు, దొంగ నిరాహార దీక్షలతో చేస్తే వచ్చింది కాదు. పన్నెండు వందల మంది చచ్చిపోవటం వల్ల, పిల్లలు ప్రాణాలు త్యాగం చేయటం వల్ల తెలంగాణ వచ్చింది. ఆ త్యాగాల ఫలితమే ఈరోజు ఈ తెలంగాణ. జై తెలంగాణ.